Husnabad నవభారత్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ హుస్నాబాద్ నందు అయోధ్యలో బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపన సందర్భంగా పాఠశాలలో ఘనంగా శ్రీరామోత్సవాన్ని జరిపారు. పాఠశాల కరెస్పాండెంట్ గంగరవేణి రవి గారు, డైరెక్టర్ వేల్పుల శ్రీనివాస్ గారు వీరి ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా టీచర్లు ఆకు చిత్రంలో అయోధ్య మందిరము కనులను కట్టినట్టు చిత్రించడం అమోఘం. విద్యార్థులు శ్రీరాముడు, లక్ష్మణుడు, సీతాదేవి, ఆంజనేయుని వేషధారణలో అందరినీ అలరింపజేశారు. విద్యార్థులందరూ జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేశారు. పాఠశాలలోని విద్యార్థులందరూ శ్రీరామోత్సవంలో పాల్గొని ఆనందంలో మునిగి తేలారు. మనది రామరాజ్యం కావాలని కోరుకుంటూ కరెస్పాండెంట్, డైరెక్టర్, ప్రిన్సిపాల్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరూ కోరుకున్నారు.
ఈరోజు భారతదేశ వ్యాప్తంగా అయోధ్యలో జరుగుతున్న రాముని విగ్రహ ప్రతిష్టకు దాని గురించి భారతదేశంలో కూడా అంతటా అన్ని స్కూళ్ళల్లో అన్ని ప్రాంతాలలో కూడా రాముని గురించి భక్త పరవశం వెలబెట్టుకుంటా ఉన్నారు. కాబట్టి ఈరోజు హుస్నాబాద్లోని నవభారత స్కూల్లో కూడా మేము మా పాఠశాలలో అంగరంగ వైభవంగా మరి ఈ రాముని గురించి మా పాఠశాల టీచర్లు కూడా ఇక్కడ ముగ్గు వేసి, అదేవిధంగా మా విద్యార్థిని విద్యార్థులు రాముని వేషం, సీత వేషం, అదేవిధంగా హనుమంతుని వేషం వేసుకొని మరి రాముని యొక్క భక్తి ఏ విధంగా ఉన్నదో ఆనాడు రామ రామరాజ్యంలో అదంతా వివరించడం జరిగింది. కాబట్టి అదేవిధంగా రామునికి పూలమాల వేసి, పూలు వేసి మరి రాముని భక్తి గురించి మేము కూడా మా పాఠశాలలో అందరూ కూడా బాగుండాలని మొక్కుకుంటూ మేము ఈ ఫెస్టివల్ని చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది.
ఈరోజు మా నవభారత్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో అయోధ్యను ఆకు రూపంలో ముగ్గు రూపంలో వేసి ఘనంగా ముగ్గు వేశాము. అందులో రాముడు, లక్ష్మణుడు, హనుమంతును వేషధారణలతో పిల్లలతో ఈ పండుగను ఘనంగా మా స్కూల్లో జరుపుకోవడం జరిగింది. ముగ్గు వేసిన టీచర్లకు, సార్లకు అందరికీ మంచిగా ఘనంగా జరుపుకున్నాం. ఈరోజు ఆకులో అయోధ్యను వే ముగ్గుగా వేసి పిల్లలందరికీ అయోధ్య గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.
మా స్కూల్లో నేను రాముడు వేషం వేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. నేను ఫోటోలలో, గుడులలో, విగ్రహాల రూపంలో చూడడం జరిగింది రాముడిని. కానీ నేనే రాముడు వేషం వేయడం నాకు చాలా ఆనందం కలిగించింది. స్కూల్లో మేము రాముడి గురించి చాలా ఘనంగా జరుపుకున్నాం. నేను సీతా వేషం వేసినందుకు నాకు చాలా గర్వకరంగా ఉంది.